ఫస్ట్ ప్రేక్షకులందరికీ తెలియాల్సిన విషయం ఏంటి అంటే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, హైదరాబాద్కి ఎప్పుడు వచ్చారు, అసలు మీ ఓన్ ప్రాపర్ ఎక్కడ అన్నది.
మాది దేవరపల్లి మండలం లక్ష్మీపురం మా విలేజ్ అండి. బాగా పల్లెటూరు. అక్కడి నుంచి ఏదో టిక్ టాక్ చేసుకుంటా, ఆ టిక్ టాక్లో ఏదో కొద్ది గొప్ప ప్రేమ వస్తే ఆ టిక్ టాక్ చేసిన వీడియోలు మేము సోషల్ మీడియాలో పెడితే అది మామూలుగా అందరూ కూడా చూసి లైక్ చేసి షేర్ చేసి, ఒరే మీరెవడరా ఎన్ని లైక్స్ వస్తున్నాయి, ఎన్ని వ్యూస్ వస్తున్నాయి అని చెప్పేసి వీడికి ఒక ఛాన్స్ ఇద్దామన్నట్టుగా జబర్దస్త్ వారు పిలిచారు. తర్వాత సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కూడా పిలిచారండి.
మీరు హైదరాబాద్కి ఎప్పుడు వచ్చారు?
5 సంవత్సరాలు అయిందండి వచ్చి.
5 సంవత్సరాలు ఇక్కడ.
అంటే 5 సంవత్సరాలు అంటే 20 రోజులు ఇక్కడ ఉంటానండి. 10 రోజులు వ్యవసాయం చేసుకుంటాను.
అంటే మీరు చెప్పండి, మీరు సరదా సరదాకి చేసిన రీల్ వైరల్ అయిందా, లేకపోతే అదే ప్యాషన్తో మీరు చేయాలని చేశారా?
సరదాగా చేసేవాళ్ళమండి.
మీకు బాగా గుర్తింపు తెచ్చిన రీల్ ఏంటి?
గుర్తింపు తెచ్చిందంటే అగ్నిపర్వతం ఆ సినిమాలో ఒక సాంగ్ ఉంటుందండి, ఒంటి మీద చెయ్యి వెయ్యి నెంబర్ 1 అన్న పాటకి కృష్ణ గారు 5 నిమిషాల్లో 32 డ్రెస్సులు మార్చాడు. నేను 30 సెకండ్లో 16 డ్రెస్సులు మార్చాను టిక్ టాక్లోనండి. అది బాగా పేరు తెచ్చింది. ఓరే మీరెవరు అంతా
ఇది ఫస్ట్ టైం పేరు తెచ్చింది. సరదాగా చేశారా?
సరదాగానండి. అంటే అందరూ ఒక డ్రెస్ తోటి ఒక సాంగ్ తీసేస్తారండి, నాకు అలా నచ్చదు. ఆ ఒక సాంగే ఒక 4 లొకేషన్లో తీస్తాను, మారుతాను. ఒకటి చార్మినార్ దగ్గర చేస్తాను, ఒకటి బుద్ధుడి బొమ్మ దగ్గర చేస్తాను, ఒకటి హైటెక్ సిటీ దగ్గర చేస్తాను. ఒక సాంగే అయితే ఒక 1000 రూపాయలు అవుతాయి. 4 లొకేషన్లు ఆ సాంగ్లోనే చూపిస్తాను. నాకు ఇష్టమండి అలాగా.
సో అది బాగా గుర్తింపు తెచ్చింది.
బాగా.
కానీ ప్రజలందరికీ తెలిసింది మాత్రం మీ ఈ నక్లీస్ తెలుసు.
నక్కిలీస్ గొలుసు
సో ఆ పాటతో మీరు ఫేమస్ అయ్యాక ఆ సాంగ్ కూడా ఫేమస్ అయింది కాబట్టి ఆ సాంగ్ డైరెక్టర్ ఎప్పుడైనా మీకు కాంటాక్ట్ అయ్యారా?
అయ్యారండి.
ఏమన్నారు కాంటాక్ట్?
TV5లో ఒక ఇంటర్వ్యూకి మేము వెళ్ళామండి. ఆయన కూడా వచ్చారు. ఆ TV5లో చెప్పారు, ఆ సార్కి చాలా రుణపడి ఉంటానండి, ఈ సినిమా మీరు పలాస అన్న సినిమా తీశారు, ఆ సాంగ్ దుర్గారావు దంపతులుగా అన్నారండి.
రుణపడి ఉంటాను అని అన్నారా?
అన్నాను. అది పాట పాడింది రఘు కుంచే గారు, మీకు కూడా రుణపడి ఉంటానండి. ఈరోజు ఇంత ఫేమస్ ఇన్ని ఈవెంట్లకు కానీ సినిమాల్లో అవకాశాలు వస్తున్నాయి, లేదంటే టీవీలో అవకాశాలు వస్తున్నాయి అంటే ఆ సాంగ్ వల్లేనండి. మీకు ఇద్దరం కూడా రుణపడి ఉంటాం సార్ టీం అంతటిగా అని చెప్పానండి.
అదే రీసెంట్గా మీరు మీ యూట్యూబ్లో ఒక వీడియో చేయడం జరిగింది. అది బాగా ఎమోషనల్ అవుతూ ఎవరినో తిడుతూ, ఏంటి అక్కడ అసలు ఏం జరిగింది?
అది లక్ష్మీపురం అంటే ఏంటా, లక్ష్మీపురం అంటే ఏంటా అని ఎవ్వరికీ తెలియదండి.
అదే నేను బయటకు వచ్చాక లక్ష్మీపురం అనే ఊరు ఉందా అనేసి అనుకుంటున్నారండి జనాలు. అటువంటి ఊరిని ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ ఊరు వెళ్ళినా, ఏ గల్లీ వెళ్ళినా, ఏ పేట వెళ్ళినా దుర్గారావు అంటే లక్ష్మీపురం అంటున్నారండి. అంటే అంత పేరు తెచ్చాను నేను, మా లక్ష్మీపురం అంత గుర్తింపు తెచ్చాను. ఆ ఊర్లో మా మిస్సెస్కేమో సంక్రాంతికి ఫ్లెక్స్ పెట్టాను నేను ఒక అభిమాని. నాకేమో యూట్యూబ్లో 1 మిలియన్ సందర్భంగా గోల్డ్ వచ్చింది, గోల్డ్ బటన్. దాని సందర్భంగా ఒక అభిమాని ఏమో పెద్ద ఫ్లెక్స్ నాకు కూడా పెట్టారు. రెండు కోసేశారండి.
ఎందుకు కోసేసారంటారు?
ఇంక మేము 2 నెలల నుంచి ఇంటికి వెళ్తలేదండి. ఈ షూటింగ్ల వల్ల శ్రీ విష్ణు గారితో సినిమా చేస్తున్నానండి, దానివల్ల కొంచెం బిజీ బిజీగా ఉండి వెళ్ళలేదు. మా అమ్మగారు ఫోన్ చేసి చెప్పారు. ఫస్ట్ టైం మా అమ్మ కళ్ళంటా కన్నీళ్ళు కారుతూ నేను ఫస్ట్ టైం అండి. చిన్నప్పటి నుంచి కూడా సరదాగా నవ్వుతూ ఉంటుందండి. అటువంటి ఏడుతో చెప్పింది, పెద్దోడా నీకు ఎవరో పెట్టిన ఫ్లెక్స్లు కోసేశారు, నాకు చాలా బాధ కలిగింది, నువ్వు ఊరికి ఎంత పేరు తెచ్చావురా, లక్ష్మీపురం అంటే దుర్గారావు అంటున్నారు, దుర్గారావు అంటే మా ఊరు నుంచి ఎవరన్నా హాస్పిటల్కి వెళ్ళినా, పోలీస్ స్టేషన్కి వెళ్ళినా, ఇంకొక దిక్కు వెళ్ళినా మాది లక్ష్మీపురం అనేటప్పటికి 20 మంది ఉన్న 20 లైన్లో 20 మందిలో నుంచి ఉంటారు కదండి, ముందు పిలిచి ఓపీ రాస్తున్నారంట. అది నా గర్వమే కదండి.
అవును.
పోలీస్ స్టేషన్కి వెళ్తే దుర్గారావు లక్ష్మీపురం, ఏ దుర్గారావు సెలబ్రిటీ ఊరు రా చూడాలి అతనికి పంపించంటున్నారంట. అటువంటి ఊర్లో నా ఫ్లెక్స్ కోసారంటే నేను చాలా బాధపడ్డానండి. నాకు ఎన్ని బ్యాడ్గా నా మిస్సెస్కి కానీ నాకు కానీ చాలా బ్యాడ్గా ఉండి పెట్టారు. ఎవరిని కూడా ఒక్క బ్యాడ్ నేను తిరిగి పెట్టలేదు. ఎందుకంటే వెనకాల వాళ్ళకే కుటుంబం ఉంటుంది, అక్క చెల్లెళ్ళు అందరూ ఉంటారండి. నేను ఒక కామెంట్ పెడితే వాళ్ళు ఫీల్ అవుతారు, వాళ్ళు ఫీల్ అవుతారు అంటే వాళ్ళ ఇంట్లో కుటుంబంలో చెల్లి అక్క కూడా నాకు చెల్లి అక్కతో సమానం అనుకుని నేను పెట్టలేదండి. ఈ ఫ్లెక్స్ కోసేటప్పటికి ఏడ్చాను నేను.
ఎప్పుడైనా ఇంత ఎమోషనల్ అవ్వడం మీరు చూసారా దుర్గారావు గారు?
లేదండి. ఆళ్ళు కామెంట్స్ పెట్టినా కానీ మేము మామూలుగానే ఉండేవారండి ఎప్పుడూను. పోనీలేండి ఆళ్ళే తెలుసుకుంటారు. ఇప్పుడు ఏమైందండి పెడితే ఏమవుతది అని అనేసి అనుకునేవాళ్ళమండి. అటువంటిది ఫ్లెక్స్ కోసేసారు అని చెప్పేటప్పటికి ఇంకా అంటే మేము పెట్టుకుంటే అంత బాధపడకపోదురండి. అభిమానులు పెట్టించారండి ఆ ఫ్లెక్స్‌లు. అటువంటిది కోసేసేటప్పటికి ఇంకా బాధ అనిపించింది.
మీరు బిగ్ బాస్కి వెళ్ళాలి అని కోరుకుంటున్నట్టు విన్నాను.
బిగ్ బాస్ అని కాదు కానండి, వెళ్ళాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది. అయితే కొంచెం బిగ్ బాస్ యాజమాన్యానికి కూడా ఒకటే అనిపించుకుంటున్నానండి, నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి. నేనంటే ఏంటో టిక్ టాక్లో చూశారు. నాకు ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఈరోజు 32 టీవీ షోలు చేశాను, 200 ఈవెంట్లు చేశాను, 21 సినిమా చేశాను. నాకు ఏ బ్యాక్గ్రౌండ్ లేదు, ఏ సపోర్ట్ లేదు, ఏ రికమెండేషన్ కూడా లేదండి.
ఇదంతా మీ టాలెంటే.
అంతా నా టాలెంటేనండి. నేను కొరియోగ్రాఫర్ కూడా, డ్యాన్స్ కూడా నేనే చేసుకుంటాను తప్ప ఇంతవరకు ఎవరితో చేయించుకోలేదు.
అన్నట్టు మర్చిపోయాను, మీరు డ్యాన్స్ ఏ మాస్టర్ దగ్గర నేర్చుకున్నారు?
నాకు అసలు చిరంజీవి గారు ఇలాగేశారు నేను ఇలాగేయాలని ఉండదండి. నాకు ఎలాగొస్తే అలాగే చేస్తానండి. నేను చేశాను, ఇష్టముంటే చూస్తారు, లేదంటే పైకి గెంటేస్తారు, అంతేనండి. అలాగా చేసి ఏదో దేవుడి దయ వల్ల అభిమానుల దయ వల్ల ఫేమస్ అయ్యాం. ఆ ఫ్లెక్స్ కోసేటప్పటికి చాలా మామూలు బాధపడలేదండి. నేను 2 రోజులు అయితే అన్నం తినలేదండి. అరే వచ్చేసి వేళ మీకు బంతి పూలు తెచ్చేసి వేళ, నీ బావగారు వచ్చేసి వేళ మీకు బంతి పూలు తెచ్చేసి వేళ, మీ మరిది గారు వచ్చేసి వేళ నీకు మందారం తెచ్చేసి వేళ, నీ మరిది గారు వచ్చేసి వేళ నీకు మందారం తెచ్చేసి వేళ, నాది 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 నక్కిలేసు గొలుసు నీ పక్కన పడ్డాది లేదు చూడవ పిల్ల, నాది నక్కిలేసు గొలుసు.